Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు పాయసం చేసి చూపించబోతున్నానండి. ఒంటికి చలువ చేసే సగ్గుబియ్యం పాయసం చాలా టేస్టీగా ఉంటాయి. పాయసం అంటే సింపుల్గా కాదండి, చాలా డిఫరెంట్ ప్రాసెస్తో చేస్తాను. మీ అందరూ వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే ప్రాసెస్ అంతా అర్థమవుతుందండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ టచ్ చేసి ALL all bell ఐకాన్ని కూడా టచ్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడొచ్చు. అలాగే రెసిపీస్ కానీ ప్రాసెస్ కానీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ఈ పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. సగ్గుబియ్యం పాయసం సింపుల్గా సగ్గుబియ్యం పాయసం కాదండి, ప్రాసెస్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకుని ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకోండి. వీటిని శుభ్రంగా కడుక్కుని ఒక గంట సేపు నానబెట్టుకోండి. ఇలా 2 సార్లు వాటర్తో కడుక్కున్న తర్వాత దాని నిండా వాటర్ పోసుకోండి. గింజలు ములిగే వరకు వాటర్ పోసుకుని కనీసం ఒక అరగంట అయినా నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పప్పాయ తీసుకోండి. దానిపైన స్కిన్ అంతా తీసేసుకోండి. ఇది పచ్చిదండి, పచ్చి బొప్పాయి కాయ, తయారైన కాయ కాదండి. తీగ ఉన్న కాయ కాకుండా కొంచెం దోరగా పలకమారిన కాయ అంటాం కదా, అలాంటి కాయ అండి ఇది. దీన్ని పై స్కిన్ అంతా ఓపెన్ చేసుకుని కట్ చేసుకుని లోపల ఉన్న గింజలన్నీ కూడా తీసేసుకోండి. మీకు గింజలు చూస్తుంటేనే అర్థమవుతుంది కదండి, ఇది పచ్చి పప్పాయ. దీనితోనే మనం సగ్గుబియ్యం పాయసం అనేది చేయబోతున్నాం. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత లోపల ఉన్న గింజల పార్ట్ అంతా తీసేసి పక్కన పడేసుకోండి. ఇప్పుడు ఆ ముక్కల్ని తురుముకోండి. ఇలా కొంచెం పలుకులు పలుకులుగా తురుముకోండి, మరీ ముద్దలాగా కాకుండా ఇలా నేను చూపిస్తున్న విధంగా తురుముకుని పెట్టుకోండి. ఇలా మొత్తం కూడా తురుముకున్నాం కదా, అదంతా ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు నానబెట్టి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యం కూడా తీసుకోండి. వీటిని కుక్కర్లో పెట్టి ఉడికించబోతున్నామండి. 2 విజిల్స్ నుంచి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. ఈ 2 గిన్నెలని వేరువేరుగా పెట్టుకుని మూత పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత చూపిస్తున్నానండి. ఇలా పప్పాయాలో వాటర్ అనేవి ఏమీ లేకుండా ఉడికించానండి. ఎందుకంటే అది వాటర్గానే ఉంటుంది కదా, మనం వాటర్ పోయకుండానే కరెక్ట్గా ఉడికిపోతుంది. అలాగే సగ్గుబియ్యంలో కొంచెం వాటర్ పోసుకున్నామండి, పోసుకోవాలి. అలా మెత్తగా కూడా ఉడికిపోయాయి, అవి కూడా చక్కగా రెడీ అయిపోయాయి. మనం కుక్కర్లో కాకుండా డైరెక్ట్గా పాత్రలో వేసుకుని అయినా ఉడికించుకోవచ్చండి.
ఇలా రెండు వేరువేరుగా ఉడికించుకున్న తర్వాత కళాయి తీసుకోండి. దానిలోకి ఉడికించి పెట్టుకున్న పప్పాయ తురుము, అలాగే ఉడికించి పెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసేసుకోండి. వీటిని బాగా కలుపుకోండి. ఇప్పుడు చిక్కగా ఉన్న పాలను పోసుకోండి. పచ్చి పాలైనా పర్లేదు, కాచి చల్లార్చిన పాలైనా పర్లేదండి. నేను కాసిన పాలను పోసాను. పచ్చి పాలైతే కొంచెం ఎక్కువసేపుగా కాగించుకోండి. ఆల్రెడీ బొప్పాయి తురుముని అలాగే సగ్గుబియ్యంని ఉడికించాం కదా, ఎక్కువసేపు ఉడకాల్సిన పని లేదు. అందుకే ఇలా కాచి చల్లార్చిన పాలను పోసానండి. ఈ కళాయిని స్టవ్ మీద పెట్టుకుని పాలను కొంచెం వేడి చేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకోండి. ఒక అరకప్పు బెల్లం తీసుకోండి. దానిలో కొంచెంగా వాటర్ పోసుకుని ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని సిరప్ రెడీ చేసుకోండి. బెల్లం మొత్తం కూడా కరిగి సిరప్ అనేది రెడీ అవుతుంది కదా. దీనిలో ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకోండి. బెల్లం బాగా కరిగే వరకు కొంచెం సేపు ఉడికించుకుని తర్వాత ప్రాసెస్ అనేది చూద్దాం. ఇలా మొత్తం కూడా గరిటెతో బాగా కలుపుకుని ఉడికించుకోండి. బెల్లం కరిగి సిరప్ అంతా రెడీ అయ్యిందండి. ఇప్పుడు స్టవ్ ఆ గిన్నెను పక్కన పెట్టేసుకుని ఉడికించుకుని పెట్టుకున్న పాయసంని చూద్దాం. ఇలా మొత్తం కూడా పాయసం కూడా బాగా చల్లారిపోయిందండి. దానిలోకి ఉడికించి పెట్టుకున్న బెల్లం సిరప్ని వేసేసుకోండి. ఇంకా స్టవ్ ఆన్ చేయాల్సిన పని లేదండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ప్రాసెస్ అంతా చేసుకుందాం. ఇప్పుడు ఒక అరకప్పు పంచదార కూడా వేసుకోండి. అరకప్పు బెల్లం, అరకప్పు పంచదార వేసుకోండి. లేదంటే అచ్చంగా బెల్లంతో కూడా చేసుకోండి. స్వీట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. కాగుతున్న పాయసంలో బెల్లం వేసామంటే పాలన్నీ విరిగిపోతాయండి, టేస్ట్ అనేది మారుతుంది. అందుకే మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పాయసం చల్లారిన తర్వాత బెల్లం సిరప్ని వేసుకుని బాగా కలుపుకున్నామంటే పాయసానికి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. చాలా చాలా టేస్టీగా ఉండే పప్పాయ పాయసం రెడీ అయిపోయిందండి. డిఫరెంట్ ప్రాసెస్ అండి, డిఫరెంట్ టేస్ట్ కూడా. అంతేకాకుండా సగ్గుబియ్యం హెల్త్కి మంచిది, అలాగే పప్పాయ కూడా చాలా చాలా మంచిది కదా. ఈ రెండింటి కాంబినేషన్లో ఈ పాయసంని ప్రిపేర్ చేసి మీ ఫ్యామిలీకి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ అనేది మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. అలాగే రెసిపీని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఈ పాయసం ఖచ్చితంగా మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో కూడా మీకు నచ్చితే నాకు కమెంట్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.